Hi friends, మనిషి ఎప్పుడు కూడా వేరే ప్రపంచంతో కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ ప్రపంచం భూతాలు, ఆత్మలకు సంబంధించింది ఎందుకు కాకూడదు? ఓయిజా బోర్డ్ అని ఎలాంటి గేమ్ ఉందంటే ఈ గేమ్ ద్వారా ఆత్మలతో మాట్లాడవచ్చు. అలాగే ఆత్మలని మన ప్రపంచంలోకి పిలవచ్చు కూడా. అందరూ ఏమని చెప్తారంటే ఈ గేమ్ ఆడడం వల్ల మన డెత్ని మనమే కొని తెచ్చుకున్నట్టు. ఎందుకంటే ఇలాంటి గేమ్స్ వల్ల వేరే లోకానికి సంబంధించిన చెడు ఆత్మలు మన లోకానికి వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఎలాంటి హారర్ గేమ్స్ గురించి చెప్పబోతున్నానంటే అవి విన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే నేను చెప్పేది ఏమిటంటే ఇలాంటి గేమ్స్ని ఎప్పుడు కూడా ట్రై చేయవద్దు. ఎందుకంటే వీటి గురించి తెలుసుకున్న తర్వాత ఈ గేమ్స్ని ఎలాగైనా ఆడాలనిపిస్తుంది. So friends, please don't try this at home. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's thrilling and interesting episode. ప్రపంచం మొత్తంలోనే ఈ ఓయిజా బోర్డ్ గేమ్ భూతాల్ని మరియు ఆత్మల్ని పిలవడంలో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఓయిజా బోర్డ్ గేమ్లో బోర్డు మీద ఉన్న ఆల్ఫాబెట్ సహాయంతో మనం ఎలాంటి ప్రశ్ననైనా ఆత్మలను అడగవచ్చు. ఆ ప్రశ్నకు సమాధానం ఒక ఆత్మిస్తుంది. ఎమిలీ గ్రాంట్ అనే నోవెల్ రచయిత ఏం చెప్పారంటే జెఫ్ హెర్రన్ అనే నోవెల్ని ఓయిజా బోర్డ్ గేమ్లో మార్క్ అనే వ్యక్తి యొక్క ఆత్మ సహాయంతో రాశానని చెప్పారు. ఫ్రెండ్స్, మీరు చాలా హారర్ మూవీస్లో ఈ ఓయిజా బోర్డ్ గేమ్ గురించి చూసే ఉంటారు. ఈ గేమ్ని ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఆడుతూ ఉంటారు. ఆ నలుగురిలో ఒకరికి దెయ్యం పట్టేస్తుంది. అయితే ఇప్పుడు నేను మీకు ఎలాంటి వీడియోని చూపించబోతున్నానంటే ఈ ఇన్సిడెంట్ మూవీస్లో కాదు, రియల్ లైఫ్లో జరిగింది. ఈ వీడియోలో ముగ్గురు వ్యక్తులు ఈ ఓయిజా బోర్డ్ గేమ్ ఆడుతూ ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఈ వీడియో క్వాలిటీ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇది మెక్సికోకు సంబంధించిన చాలా ఓల్డ్ వీడియో. ఈ వీడియో స్టార్టింగ్లో అంత నార్మల్గానే ఉంటుంది. కానీ కొంత సమయం తర్వాత వాళ్ళ వెనకున్న అల్మారపై ఉన్న టెడ్డీ బియర్ తల మూవ్ చేస్తుండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ముగ్గురులో ఒకరి చూపు ఈ టెడ్డీ బేర్పై పడింది. అతను మిగతా ఇద్దరికీ కూడా దీని గురించి చెప్పాడు. వీళ్ళ ముగ్గురు ఎంతో భయంతో ఆ టెడ్డీ బేర్ని చూస్తూ ఉండిపోయారు. కానీ వీళ్ళకి ఎలాంటి తేడా కనిపించలేదు. వీళ్ళల్లో ఒకడు అక్కడి నుంచి పారిపోతాడు. మళ్ళీ ఆ పారిపోయిన వాడిని పిలిచి వీళ్ళ ముగ్గురు యథావిధిగా గేమ్ ఆడుకుంటారు. అలా కొంత సమయం తర్వాత ఆ టెడ్డీ బియర్ కంటిన్యూస్గా మూవ్ అవడం స్టార్ట్ చేస్తుంది. ఆ ముగ్గురు ఇన్సిడెంట్ చూసి అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళ కళ్ళతో చూసేంత వరకు వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. ఈ వీడియోని చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుందంటే నిజంగా ఓయిజా గేమ్ ఒక హాంటెడ్ గేమా? ఈ గేమ్ ఆడడం వల్ల వేరే లోకానికి సంబంధించిన ఆత్మలు మన లోకానికి వచ్చేస్తాయా? ఇప్పుడు నేను ఎలాంటి రియల్ ఇన్సిడెంట్ గురించి చెప్పబోతున్నానంటే దాని గురించి విన్న తర్వాత మీరు కూడా ఓయిజా గేమ్ని హాంటెడ్ గేమ్గా నమ్ముతారు. 1970లో విలియం ఫ్లడ్ అనే బిజినెస్ మ్యాన్ ఈ ఓయిజా బోర్డ్ని యూజ్ చేసి ఆయన బిజినెస్లో ఎన్నో లాభాలు పొందాడు. విలియం ఫ్లడ్ ఈ గేమ్ ద్వారానే బిజినెస్ సక్సెస్ అవుతుందని నమ్మేవాడు. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే విలియం ఫ్లడ్ ఈ గేమ్ ద్వారా ఆత్మలతో కాంటాక్ట్ అయ్యి ఈయన ప్రశ్నలకి ఆత్మ బిజినెస్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలో చెప్తుంది. ఒకసారి ఈ గేమ్లో ఒక ఆత్మ 3 అంతస్తుల బిల్డింగ్ని కట్టమని చెప్తుంది. విలియం ఫ్లడ్ కూడా దాని మాట విని బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేస్తాడు. అలా ఆ బిల్డింగ్ పని జరుగుతున్న సమయంలో విలియం అదే బిల్డింగ్ పైనుంచి కింద పడిపోతాడు. ఇంత ఎత్తిన బిల్డింగ్ నుంచి పడిపోవడం వల్ల ఆయన ఎముకలు విరిగి గుండెలు గుచ్చుకుంటాయి.
అప్పుడు విలియంకి ఏమనిపిస్తుందంటే స్టార్టింగ్లో సహాయం చేసిన ఆత్మలు ఆ తరువాత వాడి బుద్ధిని చూపించుకున్నాయని. అయితే ఆయన చనిపోయే ముందు ఈ బిజినెస్కు పూర్తిగా అడ్డుకట్ట వేసేశాడు. ఎందుకంటే ఈ ఓయిజా బోర్డు కారణంగా వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి హాని కలగకూడదని. Number 2, bloody Mary. ఈ బ్లడీ మేరీ గురించి మీకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అయితే ఈ గేమ్ యొక్క రూల్స్ ఎంత భయానకంగా ఉంటాయంటే ఎవరైనా ఈ గేమ్ని ట్రై చేయడానికే భయపడతారు. ఈ బ్లడీ మేరీ గేమ్ని ప్రపంచంలోనే అతి భయంకరమైన గేమ్గా చెప్పుకుంటారు. ఈ గేమ్ ఆడటానికి మీరు రాత్రి 3 గంటలకు ఒంటరిగా అద్దం ముందు లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఒక క్యాండిల్ వెలిగించి నిల్చోవాలి. అలా అద్దం ముందు నిల్చొని అద్దంలోని మిమ్మల్ని మీరు చూస్తూ 3 సార్లు బ్లడీ మేరీ అనే పేరుని పిలవాల్సి ఉంటుంది. కొందరు ఏమని చెప్తారంటే రాత్రి సమయంలో ఈ గేమ్ ఆడటం వల్ల అద్దంలో బ్లడీ మేరీ కనిపిస్తుందని. ఒకవేళ మీకు ఈ గేమ్ ఆడుతున్న సమయంలో బ్లడీ మేరీ కనిపిస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో ఇంక చెప్పనవసరం లేదు. అయితే అద్దం ముందు మాత్రమే బ్లడీ మేరీ పేరుని ఎందుకు పిలవాలి? ఒక విధంగా చూస్తే అద్దం వేరే లోకానికి గేట్వేగా చెప్పుకుంటారు. అలాగే బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఆత్మలు గ్లాస్ ద్వారా మన దగ్గరకు చాలా ఈజీగా చేరుకుంటుందని చెప్తారు. మనం రియల్ లైఫ్ గురించి మాట్లాడినట్లయితే మన భయమే ఈ ప్రపంచంలో అతిపెద్ద దయ్యంగా ఉంటుంది. మీకు మీరు ఆలోచించండి. రాత్రి 3 గంటలకు లైట్స్ అన్ని ఆఫ్ చేసి క్యాండిల్ పట్టుకుని నిల్చుంటే ఈ ఇన్సిడెంట్ మీ బ్రెయిన్పై ఎలాంటి సీన్ క్రియేట్ చేస్తుంది? ఎలాంటి సీన్ క్రియేట్ అవుతుందంటే రాత్రి 3 గంటలకు బ్లడ్ మేరీ అని పిలిస్తే దెయ్యం కనిపిస్తుందని ఆల్రెడీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయి ఉంటాం. అలా చీకట్లో క్యాండిల్ వెలుగు వల్ల ర్యాండమ్గా ఈ ఇమేజ్ ఫామ్ అయినా అది మనల్ని భయపెట్టేలా ఉంటుంది. ఇలా మన యొక్క భయమే మన ప్రాణాలు కూడా తీస్తుంది. ఇప్పుడు నేను ఒడిశాలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి చెప్పబోతున్నాను. ఒడిశాలో కరియార్ అనే గ్రామంలో ఇద్దరు వ్యక్తులు ఒక బెట్ వేసుకున్నారు. ఇంతకీ ఆ బెట్ ఏమిటంటే అమావాస్య రోజున రాత్రి సమయంలో శ్మశానంలో ఉండే పుర్రెని ఎవరైతే తీసుకువస్తారో వారికి 500 రూపాయలు బహుమతిగా దొరుకుతుంది. మీలో చాలా మంది కనిపిస్తూ ఉండవచ్చు, కేవలం 500 కోసం ఎవరైనా ఇంత సాహసం చేస్తారని. కానీ ఈ ఇన్సిడెంట్ 1969లో జరిగింది. ఆ టైంలో 500 అంటే చాలా ఎక్కువ అమౌంటే. అలా ఆ ఇద్దరిలో ఒకడు భయపడి వెళ్లడం మానేశాడు. రెండవ వాడు కొంచెం ధైర్యం తెచ్చుకొని అమావాస్య రోజున శ్మశానంలోకి వెళ్ళి ఒక పుర్రెను తీసుకుని వెనక్కి వస్తున్న సమయంలో అతన్ని ఎవరో పట్టుకున్నట్టు అతను కనిపించింది. ఎంత ట్రై చేసినా ముందుకు అడుగు వేయలేకపోతున్నాడు. అతనికి వెనక్కి తిరిగి ఏముందో చూసే ధైర్యం ఏమాత్రం లేదు. అప్పుడు ఆ వ్యక్తి యొక్క గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. అలా కొద్దిసేపట్లోనే అతనికి హార్ట్ అటాక్ వచ్చి అక్కడికక్కడే మరణించాడు. తర్వాత రోజు ఉదయం శ్మశానంలో అతని శవాన్ని చూసి అక్కడి ప్రజలు పోలీసులకు చెప్పారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలిసిందంటే రాత్రి చీకట్లో ఒక మేకికి ఆ వ్యక్తి కాలర్ గుచ్చుకుంది. అందుకని ఆ వ్యక్తి ఎవరో తనను పట్టుకున్నారు, అందుకని ముందుకు వెళ్ళలేకపోతున్నానని అతను ఫీల్ అయ్యి హార్ట్ అటాక్తో చనిపోయారు. ఎలా అంటే నేను ముందు చెప్పినట్లు మన భయమే పెద్ద దయ్యంగా మారి మనల్ని భయపెడుతుంది. ఇదే విషయం ఆ వ్యక్తి జరిగింది.
ఎందుకంటే అతని మనసులో ఉన్న టెన్షన్ మరియు భయం వల్లనే హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు నేను ఇంకో హాంటెడ్ గేమ్ గురించి చెప్పబోతున్నాను. అదేమిటంటే మెక్సికన్ డెమాన్ గేమ్. ఈ మెక్సికన్ డెమాన్ గేమ్ ఆత్మలతో మాట్లాడడానికి ఒక మంచి మీడియం. ఎందుకని మంచి మీడియం అన్నానంటే ఆత్మలతో మాట్లాడడానికి ముందు చెప్పిన గేమ్స్ లాగా ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఈ గేమ్ కోసం ఒక వైట్ పేపర్ మీద స్క్రీన్ మీద ఉన్న విధంగా 2 లైన్స్ని క్రాస్గా డ్రా చేసి 4 పార్ట్స్గా డివైడ్ చేయాలి. 2 పార్ట్స్లో ఎస్ అని, మిగతా 2 పార్ట్స్లో నో అని రాయాలి. మరియు 2 నార్మల్ పెన్సిల్స్ని పేపర్ మీద ఉన్న క్రాస్ లైన్స్ పై ఉంచాలి. ఇలా చేసిన తరువాత మీరు చార్లీని పిలవాల్సి ఉంటుంది. చార్లీని ఎలా పిలవాలనేది నేను ఈ వీడియోలో చెప్పను, ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు కూడా ఈ వీడియోని చూసి సింపుల్గానే ఉంది కదా అని ఇంట్లో ట్రై చేస్తారు. అందుకనే నేను చెప్పట్లేదు. ఒకవేళ మీరు పిలిచిన తర్వాత చార్లీ ఆత్మ వస్తే మీ ప్రశ్నలకి పెన్సిల్ మూమెంట్ రూపంలో ఎస్ లేదా నో అని జవాబునిస్తుంది. ఎవరికైతే డెమనాలజీ గురించి సరైన నాలెడ్జ్ ఉండదో వాళ్ళు ఈ గేమ్లో చార్లీని కాంటాక్ట్ అవ్వలేరు. ఇందువల్ల వారు ఈ గేమ్లో చార్లీని కాకుండా వేరే ఆత్మను పిలుస్తారు. ఆ వేరే ఆత్మ స్టార్టింగ్లో వాళ్ళు అడిగే ప్రశ్నలన్నింటికీ ఫ్రెండ్లీగానే జవాబునిస్తుంది. అలా నెమ్మదిగా దాని బుద్ధిని చూపిస్తుంది. ఈ గేమ్లో మనం చార్లీతోనే మాట్లాడుతున్నామా లేదా వేరే ఆత్మతో మాట్లాడుతున్నామా అనేది ఈ గేమ్ ఎండ్లో తెలుసుకోవచ్చు. మనం ఈ గేమ్ని ఎండ్ చేయడానికి చార్లీ గుడ్ బై చెప్పినప్పుడు దాని ఆన్సర్ ఎస్ అని వస్తే చార్లీతోనే మాట్లాడుతున్నట్టు, ఒకవేళ నో అని వస్తే మీరు ఇప్పటి వరకు మాట్లాడింది వేరే ఆత్మతో అని మరియు ఆ ఆత్మ రిటర్న్ వెళ్ళడానికి సిద్ధంగా లేదని మీరు అర్థం చేసుకోవాలి. దీని తరువాత మీ ఇంట్లో ఉండే వస్తువులు కదలడం, వింత వింత శబ్దాలు రావడం, మీరు సడన్గా మాయమయ్యి వేరే ప్లేస్లో ప్రత్యక్షం అవ్వడం, ఇలాంటి వాటిని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈ మోడర్న్ డేస్లో చాలామంది ఈ ఆత్మలపై, పారానార్మల్ యాక్టివిటీస్పై ఎలాంటి నమ్మకం ఉంచరు. అయితే ఇంకో విషయం ఏమిటంటే ఏవైతే మనకు కనిపించవో అవి ఎగ్జిస్ట్ అయ్యి లేవని చెప్పడానికి లేదు. అలాగే మీకు ఎప్పటి వరకు అయితే ఒక విషయం గురించి పూర్తి నాలెడ్జ్ ఉండదో దానిని కంట్రోల్ చేయడం తెలియకపోతే ఇలాంటి విషయాల నుంచి కొంచెం దూరంగా ఉండడం మనకు చాలా మంచిది. ఇంట్లో కూర్చొని బోరింగ్గా ఫీల్ అయితే ఏ క్యాండీ క్రష్ లేదా లూడో లాంటి గేమ్స్ ఆడండి. అంతేగాని ఇలాంటి హాంటెడ్ గేమ్స్ మాత్రం ఆడకండి. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ మీకు ఇంట్రెస్టింగ్ మరియు థ్రిల్లింగ్ అనిపించి ఉంటే కింద comment చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.